మరి ఇరవై నాలుగున shani trayodashi వస్తుంది. ఆ రోజు ప్రత్యేకించి ఏం చేయాలి, ఎలాంటి నియమాలు పాటించాలి, అసలు shani trayodashi అంటే ఏంటి?
శనివారము త్రయోదశి కలిసి వస్తే shani trayodashi అని అందరికీ తెలిసిన విషయమే. అయితే శనివారం మరి ఏం పని చేయాలి, shani trayodashi నాడు మనం ఏమేమి చేయాలి అని అంటే కనుక శని భగవానుడికి అంటే సాటర్న్ ప్లానెట్, సాటర్న్కి చాలా ఇష్టమైనది నడక. మీరు ఎవరైనా సరే ఏళ్ళనాటి శని ఉంది మాకు మాకు చాలా ఇబ్బంది పడుతున్నాము అనుకుంటే, అర్ధాష్టమ శని ఉంది, శని మహర్దశ ఉంది అని అనుకుంటే కనుక నడక అనేది చాలా ఇష్టం ఆయనకి. ఆ వాకింగ్ అనేది ఎప్పుడైనా చేయండి, మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఎప్పుడైనా చేయండి. తప్పకుండా నవగ్రహాల చుట్టూ కూడా పంతొమ్మిది ప్రదక్షిణాలు తప్పకుండా చేయాలి. అయితే ఈ shani trayodashi నాడు మనం అస్సలు మర్చిపోకుండా చేయాల్సిన పని ఏంటి అంటే ప్రదోష కాలంలో శివుడి పూజ. ప్రదోష కాలము అని అంటే ఏంటంటే సాయంత్రం పూట సూర్యాస్తమయం అయిపోయేటప్పుడు అంటే ఒక గంట ముందు నుంచి స్టార్ట్ అవుతుంది. అక్కడ మీరు అప్పటి నుంచి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపం చేసుకుంటూ స్వామివారికి శివుడికి గనక చక్కగా పూజ చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది అని చెప్పొచ్చు అనమాట. అలాగే మీరు చూస్తే మరి ఆ నామజపం దేంతో చేయాలి అంటే రుద్రాక్షమాల కానీ స్ఫటికమాల కానీ తీసుకొని జపం చేసుకోవచ్చు. లేదండి మేము ఆఫీస్లో ఉంటాము అని అనుకుంటే కనుక ఆ శనివారం సాయంత్రం మాత్రం ఎటువంటి పరిస్థితులను ఒక గంట టైం తీసుకొని గుడికి వెళ్ళి అభిషేకం అనేది చేయించుకోండి అనేది చేయించుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. లేదండి మాకు ఆఫీస్లో టైమే, అసలు మనం టైంతో పాటు మనం పరిగెడుతూ ఉంటాం కానీ అసలు అంటే ఆధ్యాత్మికంగా పూజకు సంబంధించినవి ఏమైనా చెయ్యాలి అనుకున్నప్పుడు ఆ రోజే చాలా ఇంపార్టెంట్ పని వచ్చేది కూడా మనం చూస్తూ ఉంటాం.
అవును అవును పరీక్షించినట్టే వస్తాయి అవి.
ఇవాళ అసలు ఇవాళ అసలు పూజ చేసుకుందాం అనుకున్నాను, పొద్దున్నే మెలకువే రాలేదు అసలు, లేదు అంటే కనుక ఇవాళ కొంచెం ఒంట్లో నలతగా అనిపిస్తుంది అనడము, లేకపోతే చుట్టాలు వచ్చారు ఖచ్చితంగా ఆ రోజు వెళ్ళడం కుదరలేదు గుడికి అనుకోవడము సందర్భాలు ఉంటూ ఉంటాయి అందరి జీవితంలో కూడా. కాబట్టి అలా అలా కలిసి రావడం లేదు, మాకు ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు అని అనుకుంటే కనుక శని త్రయోదశికి ఎక్కడైనా గుడిలో శివుడి గుడిలో కనుక అభిషేకం చేస్తుంటే కనుక తప్పకుండా రుద్రాభిషేకానికి కట్టండి. ప్రదోష పూజ కూడా చేస్తారనమాట కొన్ని కొన్ని గుళ్ళల్లో, చంద్రమౌళీశ్వరి గుడి అని ఉంటుంది, అలాంటి టెంపుల్స్లో ప్రదోష కాలం పూజ కూడా చేస్తారు. shani trayodashi నాడు విశేషంగా పూజలు చేస్తూ ఉంటారనమాట. అక్కడ మీరు గోత్రనామాలతో పూజ కట్టుకున్నా కూడా మీకు ఫలితం అనేది లభిస్తుంది అనేది గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇక్కడ shani trayodashi నాడు మనకు కావాల్సింది ఏంటి అంటే శ్రద్ధ ముందు ఇంపార్టెంట్.
అవును.
సాటర్న్ ఎక్కడుంటాడు అని అంటే క్రమశిక్షణ ఎక్కడ ఉంటుందో సాటర్న్ అక్కడ ఉంటారు.
అలాగే దాన ధర్మాలు చెయ్యాలి అనే సంకల్పం ఎవరికి ఉంటుందో వా వాళ్ళకి తోడై ఉంటాడు అనేది గుర్తుపెట్టుకోవాలి. అందుకే మీరు దత్తాత్రేయ స్వామి వారు కూడా శ్రీపాద శ్రీవల్లభుల ఇన్కార్నేషన్లో కూడా ఆయన అవతారంలో కానివ్వండి, లేదు అంటే కనుక నృసింహ సరస్వతి స్వామి వారి అవతారంలో కానివ్వండి, అన్నదానం, దానానికి చాలా విశిష్టత చూపించారు. అందులో అన్నదానానికి చాలా చూపించారు సార్. లేకపోతే దో చౌపాతి దేవు లక్ష్మీబాయి అని ఆయన అడగాల్సిన అవసరం ఉంది శ్రీపాద శ్రీవల్లభులకి, అవునా కాదా?
అవును అవును.
కాబట్టి అంటే ఏంటి అని అంటే అన్నదానం చేస్తే గనక కర్మ పరిపక్వం అవుతుంది అనేది గుర్తుపెట్టుకోవాలి మనం. కాబట్టి మీరు ఎక్కడైనా అన్నదానం చేయడం, మీ ఇంట్లో ఒక పది మందికో పదకొండు మందికో వండుకోండి, ఓ పులిహారో దద్దోజనం ఏదో ఒకటి తీసుకెళ్ళి ఇవ్వడం అన్నమాట. అలాగే మధుర పదార్థం కనుక దానం చేస్తే కనుక మన జీవితం కూడా మధురమయంగా అవుతుందని గుర్తుపెట్టుకోవాలి. కొంచెం పులిహార, కొంచెం అలాగే అన్నపరవాణం, అలా మీరు చే చేసుకొని మీరన్నా ఇవ్వచ్చు. ఎక్కడన్నా అన్నదానం చేస్తూ ఉంటే కూడా అక్కడ కూడా ఇవ్వడం అనేది ఇంపార్టెంట్. అలా ఈ SHANI trayodashi నాడు ఇలాంటివి మనం గుర్తుపెట్టుకుంటూ వెళ్తే కనుక. అలాగే చాలా సందర్భాల్లో చాలామంది చెప్పేది ఏంటి అని అంటే డబ్బు విపరీతంగా ఖర్చు అయిపోతుందండి మాకు, అసలు నిలబడడం లేదు అనేది మనం వింటూ ఉంటాను నేను. అయితే నా జీవితంలో కూడా నేను గుర్తుపెట్టుకొని చేసేది ఏంటంటే ఎవ్రీ టూ మంత్స్కి ఒకసారి అన్నా, లేకపోతే మంత్లీ మంత్ ఎండింగ్ కన్నా అసలు నేను ఏం చేశాను ఖర్చు, నేను ఎక్కడ ఖర్చు పెట్టాను, నేను ఏమైనా అనవసరమైన విషయాల్లో ఖర్చు పెట్టాను. ఇవాళ ఫర్ సపోజ్ వస్తున్నాను, ఎండ బాగా ఉంది, క్యాబ్లో రావాలని అనిపించింది ఇక్కడికి. అయితే ఆటో ఛార్జెస్కి క్యాబ్ ఛార్జెస్కి almost one twenty rupees difference ఉంది.
difference ఉంటుంది.
ఆటోలోనే వచ్చాను నేను. ఓకే, అంటే మనం ఎక్కడ దాయగలుగుతాము డబ్బు అనేది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి.
అవును.
గుర్తుపెట్టుకొని ఆ ప్రకారంగా మనం ఎప్పటికప్పుడు మనం చూసుకుంటూ ఉంటే కనుక తప్పకుండా ఆ డిసిప్లిన్ అనేది అలవాటు అవుతుంది. సో ఎక్కడన్నా మీకు డబ్బుకు సంబంధించింది ఏమైనా ప్రాబ్లం ఉంది అంటే కనుక SHANI trayodashi నాడు పదకొండు రూపాయలు తీసుకొని వెళ్ళి శివుడి గుళ్ళో స్వామికి దండం పెట్టుకొని వేసుకొని, చాలా ఖర్చు అవుతోంది స్వామి ఈసారి నుంచి అలా కాకుండా చూడండి, లక్ష్మి స్థిరంగా ఉండేటట్టు చూడండి, మేమేమైనా దాచుకోవాలి అని చెప్పి దండం పెట్టుకోండి. తప్పకుండా ఆ రోజు నుంచి మీరు దాయడం అనేది జరుగుతుంది. మీరు ఎక్కడ ఎక్కడన్నా అదనంగా ఖర్చు పెడుతుంటే కనుక ముందే మీకు మీ బ్రెయిన్ చెప్పేస్తుంది లేదు ఇది కాదు అదే అని. కాబట్టి తప్పకుండా మీరు ఆ పని చేయండి.
అంటే ప్రత్యేకించి చెయ్యని పనులు, చెయ్యకూడని పనులు ఏమైనా ఉన్నాయంటారా ఆ రోజు?
చేయకూడని పనులు పని వాళ్ళని తిట్టకూడదు. మన ఇంట్లో పని చేస్తూ ఉంటారు, సడన్గా సెలవు పెడతారు, చెప్పరు.
చెప్తే తిడతామని భయము, అనుకోకుండా వెళ్ళిపోవాల్సిన రావడం అవసరము, లేదంటే నేను నేను రానప్పుడు ఆ అమ్మాయి వస్తుందమ్మా అని చెప్తే ఆ అమ్మాయి రాదు, ఈ అమ్మాయి రాదు, కోపం వచ్చేస్తూ ఉంటుంది మనకి, అవునా కాదా?
ఉమ్. అవును.
ఎందుకంటే చేసుకోలేక, టైం సరిపోక. కాబట్టి అలా మనం పని వాళ్ళని తిట్టడం అనేది కరెక్ట్ కాదు, అస్సలు నచ్చదు సాటర్న్కి.
ఉమ్.
ఎటువంటి పరిస్థితుల్లోనూ సాటర్న్ మీకు కలిసి రావాలి అని అంటే కనుక పని వాళ్ళని అస్సలు తిట్టకూడదు.
ఉమ్.
అలాగే మీరు మనం చాలా తొందరగా అనే మాట ఎవరైనా యాచకులు అంటే బెగ్గర్స్ కనుక కనపడితే పని చేసుకోవచ్చుగా, రెండు కాళ్ళ చేతులు ఉన్నాయిగా, ఏం చేస్తున్నావు, వర్క్ చేసుకోవచ్చుగా, ఎందుకు అడుక్కుంటున్నావు, ఇలాంటి మాటలు ఏవి కూడా మాట్లాడకూడదు.
ఉమ్.
మీరు ఇవ్వకపోయినా పర్వాలేదు, ఇవ్వమని నేను చెప్పను, ఇవ్వ అవసరం ఉన్న వాళ్ళకే ఇవ్వండి, కానీ అనవసరంగా ఎవరిని మాట అనద్దనమాట.
ఉమ్.
కాసేపు కామ్గా ఉంటే వాళ్ళే వెళ్ళిపోతారు కదా, వాళ్ళకి మనం ఏమి మంచి చెప్పక్కర్లేదు, మనం చెప్పినా కొంతమంది వినకపోవచ్చు, అవునా కాదా?
అవును అవును.
కాబట్టి మనం అనవసరంగా ఎవరిని ఒక మాట అనకపోవడం అనేది చాలా ఇంపార్టెంట్. తరచి చూసుకోవడం, మనం ఏమైనా మిస్టేక్ చేస్తున్నామా. అలాగే ఉచిత సలహాలు ఇస్తూ ఉంటాం అందరికీ.
అవును.
కొంత మనం చేసినా చేయకపోయినా ఇది ఇలా చేస్తే బాగుంటుంది కదా, నువ్వు ఎందుకు చేయలేదు అని చెప్పి. అలాగే ఇంట్లో పిల్లల్ని కొట్టడం, తిట్టడం బాగా, వాళ్ళని ఊరు ఊరికేనే నువ్వు ఇలా చేస్తున్నావు అలా చేస్తున్నావు, మేము అలా చేయలేదు తెలుసా, మేము ఎంత భయపడ్డామో తెలుసా మా ఇంట్లో, ఇలాంటివి అనమాట. అంటే ఆయనకి పిల్లల్ని ఎక్కువగా ప్రేమగా చూడడం అనేది చాలా ఇంపార్టెంట్ సాటర్న్కి.
ఉమ్. ఉమ్.
అలాగే యాచకుల్ని తిట్టకుండా ఉండడం, అనవసరంగా నోరు పారేసుకుంటూ ఉండడం అనేది ఆయనకి ఇష్టం ఉండదు అనమాట. కాబట్టి ఇలాంటివి మనం కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే చాలా మంచిది.
సూపర్ అండి, మంచి విషయాలు తెలియజేశారు, ధన్యవాదాలండి.